హలో, సామల దోశలు వేసుకుందాం. ఇవి samalu చూసారా? మినప్పప్పు ఈ గ్లాస్తో గ్లాసున్నర మినప్పప్పు వేసాను. కొద్దిగా మెంతులు, కొద్దిగా శనగపప్పు. ఇప్పుడు గ్లాసున్నరకి మనం బియ్యం 3 వేస్తాం కాబట్టి నేనేం చేస్తానంటే గ్లాసున్నర బియ్యం వేస్తాను, గ్లాసున్నర samalu వేస్తాను. గ్లాసున్నర samalu. ఇవి ఇప్పుడు నైట్ అంతా నానబెట్టేస్తాను. ప్రొద్దుటే ఇప్పుడు 2-3 సార్లు బాగా కడిగేసి నానబెట్టేస్తాను. ఇలా నల్ల మినప్పప్పు పొట్టుతోనే ప్రొద్దుటే రుబ్బేస్తాను. నైట్ అంతా ఈ samalu నానతాయి. అంటే చిరుధాన్యం ఎప్పుడు 9 అవర్స్ అన్నా నానాలంటారు. ఇది నేను ఇప్పుడు నానబెడతాను అన్నమాట. రేపు ప్రొద్దున్నే రుబ్బుతాను. గ్రైండర్లో వేసి మెత్తగా రుబ్బుకోవాలి. రాత్రి నానబెట్టిన దోశల పప్పు ఇదిగో నేను ఇలాగే పొట్టుతోనే నేను రుబ్బేస్తాను. ఇడ్లీకైనా దోశలకైనా చాలాసార్లు చెప్పాను నేను. ఈ ఆరికలు రాత్రంతా నాన్ని ఇప్పుడు నేను గ్రైండర్లో వేసేస్తాను.
మొత్తం వేసాను. మెత్తగా నలిగిపోయాక మళ్ళీ మనం మూత పెట్టేసి దాన్ని పర్మనెంట్ చేయాలి. అంటే ఇప్పుడు నేను మార్నింగ్ వేస్తున్నాను, ఈవినింగ్ వరకు నేను అలాగే ఉంచుతాను పిండిని, ఈవినింగే తీస్తాను. లేకపోతే మనం ప్రొద్దుటే వేసుకుని సాయంత్రం కూడా రుబ్బుకోవచ్చు. నేను రాత్రి వేసి ప్రొద్దుటే రుబ్బుతున్నాను. మీకు ఎలా వీలవుతే అలాగే.
సినిమాలో మళ్ళీ బూస్ట్
9 గంటలు రుబ్బాక ఉంచాము. ఇదిగో పిండి ఈ రకంగా పర్మనెంట్ అయింది, పులిసిందనమాట.
అంటే ప్రజల్ని చేస్తే ఎక్స్క్యూజ్ చేయండి, మీరు చెప్పడం వలన
ఇప్పుడు దీన్ని దోశలు చేద్దాం. అలా దోశల ప్యానం పెట్టుకుని
వ్యక్తి అక్కడ శాఖ సకల శాఖ అంటారు సకల శాఖ మధ్యలో ఉన్నటువంటి సజ్జల రామకృష్ణ గారి కౌంటింగ్ ఏజెంట్ బట్టి ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి దానిపైన ఈవీఎం మిషన్ పగలగొట్టండి, ధ్వంసం చేయండి, మీరు కంప్లీట్ చేయండి, అధికారులను అక్రమాలను చేసినటువంటి దానిపైన ఆర్టీఏ ప్రిన్సిపల్ అయిన దానిపైన ఆయన కొంచెం బెయిల్ చేశారు.
వేడెక్కాక మామూలు మన దోశల పిండిలాగానే
అంటే ఇక్కడ ఉన్నటువంటి 10 మంది 12 మంది ఎవరు కూడా బెయిల్ వేయమని కోరుతున్నారు.
మీడియం సైజులో మంట పెట్టుకొని
నిజంగా మనం తప్పు చేయనప్పుడు మనం ఎందుకు బెయిల్ కోర్టు స్పష్టం చేసింది.
చుట్టూ లైట్గా వేసుకుంటే సరిపోద్ది నూనె.
స్పష్టం చేసినటువంటి దాంట్లో మీరు విచారణ జరుగుతున్నప్పుడు
ఉన్నా సరే తనని తాను రక్షించుకోవడానికి, అంటే ఇక్కడ ఒకటి సార్, పోలీస్ డిపార్ట్మెంట్ ఒక సపరేట్ గా వెళ్ళి అక్కడ ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు వాళ్ళు అడిగేటటువంటి క్వశ్చన్స్ అన్ని
ప్రాసెస్ జరుగుతుంది. ఇది ఖచ్చితంగా భోగాపురం ఎయిర్పోర్ట్ అనేటువంటిది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక బంగారు గని లాంటిది. దీన్ని గుండెకాయ 500 ఎకరాలు ఇస్తే 500 ఎకరాలు దీంట్లో కట్ చేశారు.
దోశలు కొబ్బరి చట్నీ మీరు కూడా ఇలాగ చేసుకొని హెల్తీగా తిని ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో చెప్పండి.
దీన్ని మళ్ళా నేను తిరిగి ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నాను కూడా ఆయన కూడా క్లారిటీ ఇచ్చినట్టున్నారు. సో బయట
కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి, ఆల్రెడీ చేసిన వాళ్ళు లైక్ చేయండి, కామెంట్ చేయండి.
భోగాపురం ఎయిర్పోర్ట్ కాదు.
Thank you.
2000.